నమస్తే పీపుల్. ఏదైనా మన దగ్గర ఉన్నప్పటికన్నా లేనప్పుడే దాని విలువ తెలుస్తుంది అంటారు కదా, అది ఎంతమంది నమ్ముతారో తెలియదు కానీ నాకైతే 100% నిజం అనిపిస్తుంది. అసలు ఈ వీడియోకి నువ్వు చెప్పేదానికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా, అక్కడికే వస్తున్నా. నాకైతే అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు మస్తు ఇష్టం, కానీ ఎందుకో తెలియదు కానీ బ్రేక్ఫాస్ట్ తినున్నైతే గ్రాంటెడ్ గా తీసుకుంటా నేను. అంత ఈజీగా వాటి మీద క్రేవింగ్స్ కూడా రావు. ఇక యుఎస్ వచ్చినాకైతే బ్రేక్ఫాస్ట్ తినుడు కంప్లీట్ గా బంద్ పెట్టినాం. అమావాస పున్నం కన్నట్టు ఎప్పుడో ఒక్కసారి వేసుకుంటుండే దోశలు ఇడ్లీలు, అది కూడా డిన్నర్ కి. కానీ ఎప్పుడైతే మళ్ళీ ఇండియాలో అడుగు పెట్టినానో నా ప్రాణం అంతా బ్రేక్ఫాస్ట్ ల మీదకే పోయింది. అట్లని మళ్ళీ వేరే తినలేదని కాదండో, అన్ని కుమ్మిన. ఇగో రోజు నాకు Dosa క్రేవింగ్ అవుతుంది, Dosa తినబుద్ధి అవుతుందని చెల్లికి చెప్తే పదా పోదామని చెప్పి తీసుకుపోయింది తిననింకే. ఫస్ట్ masala dosa తో స్టార్ట్ చేసి అది ఫుల్ గుమ్మేసి దాని తర్వాత cheese dosa మీద దండయాత్ర చేసినాం. ఇక ఆందాక పోయి ఉత్త Dosa తినొస్తే ఏం బాగుంటదని వెజ్ manchuria కూడా తీసుకున్నాం. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. లాస్ట్ కి ఇంటికి పోతూ ఉత్త చేతులతో పోవడం ఎందుకని shezwan noodles పట్టుకుపోయి దాన్ని పట్టుబట్టేసినాం.